కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని తన నివాసంలో పత్తి కృష్ణారెడ్డి, పీసీసీ సభ్యుల ఆధ్వర్యంలో మీడియా సమావేశంలో పత్తి కృష్ణారెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ అవినీతికి వ్యతిరేకంగా ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే బీఆర్ఎస్ నాయకులు తట్టుకోలేక పోతున్నారు. హుజురాబాద్ శాసన సభ్యులు పాడి కౌశిక్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిని, కార్యకర్తలను పశువులతో పోల్చడం సరికాదని అన్నారు. కౌశిక్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకోవాలని, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
ఎవ్వరూ లేనట్టుగా, అసలు ఈ రాష్ట్రంలో నా అంత తెలివి కల్లోడు లేనన్నట్టుగా ఈయనే బౌ బౌ అని మొరుగుతాడు గౌరవ ఎమ్మెల్యే గారు కౌశిక్ రెడ్డి గారు. స్టేచరు స్ట్రెచర్ గురించి ముఖ్యమంత్రి గారు మాట్లాడితే మూడు లక్షల కుక్కలకు ఈయన లీడర్ అని ఈయన మాట్లాడు. అయ్యా కౌశిక్ రెడ్డి గారు, మీకు చెప్తున్నాం, మీ మాటలు అదుపులో పెట్టుకోవాలి. అనవసరమైన మాటలు మాట్లాడి మీరు బలహీన పడొద్దు, ఇతర నాయకులని మీరు ఈ రకమైన దుర్భాషలు ఆడొద్దని చెప్తున్నాం. మీరు జోలబెట్టి అడుక్కున్నా, మీ కుటుంబ సభ్యులు కొంగుబెట్టి అడుక్కున్నా, మీరు సస్తమని బ్లాక్మెయిల్ చేసి ఓట్లు వేయించుకున్నా, మీరు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేనే. మిమ్మల్ని ఏమనాలి అని నేను అడుగుతున్నా. ముఖ్యమంత్రి గారు ఎమ్మడున్నటువంటి కార్యకర్తలు, నాయకులు మీరు పశువులతో పోలిస్తే మీ ఎమ్మడున్న నాయకత్వాన్ని ఎవరితో పోల్చాలి? మేము మేము అనలేమా అంటున్నాం. మాకేమో విజ్ఞత అడ్డం వస్తుంది. అధికారంలో ఉన్నాం, ప్రజలకు ఏమన్నా చేయాలి. బీఆర్ఎస్ తప్పుడు మాటలు మాట్లాడి ముఖ్యమంత్రి గారిని టార్గెట్ చేసి ఈ ప్రభుత్వాన్ని ఇబ్బందులు పెట్టాలని, ఇబ్బంది పెట్టాలని, ఏదో రకంగా ప్రభుత్వాన్ని బదనాం చేయాలని కంకణం కట్టుకున్నట్టుగా కనబడతా ఉంది. వేలాది మందితో ఎంపిక కాబడినటువంటి ఎమ్మెల్యే కూడా ఇవాళ కుక్కలు నక్కల పేరుతో మాట్లాడటం అనేది ఇవాళ చాలా బాధాకరం. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా ముఖ్యమంత్రి గారిని మీరు అలా మాట్లాడితే మీరు కూడా కొంతమంది ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల ఓట్ల ద్వారా గెలిచిన వాళ్ళే. మిమ్మల్ని ఏమనాలో మాకు అర్థం కావట్లే. మీ ఎంబడున్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులను కూడా ఏం పేరు పెట్టి పిలవాలో, మరి నీకు సభ్యత లేదు, మాకు సభ్యత ఉందని అడుగుతున్నాం. ఇంకోసారి ముఖ్యమంత్రి గారి పైనైనా కాంగ్రెస్ కార్యకర్తల జోలికి వచ్చినా సహించేది లేదని, కాంగ్రెస్ కార్యకర్తల్ని కించపరిచేట్టుగా మాట్లాడినా, సోషల్ మీడియాలో ప్రచారం చేసినా ఊరుకునేది లేదని నేను చెప్తున్నానయ్యా. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల్ని ఎవ్వరు ఏమన్నా ఊరుకునేది లేదు.